హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో, అలాగే పాత పెన్షన్ల వెరిఫికేషన్ అనేది అంటున్నారు కదా, ఎప్పటి నుంచి వెరిఫికేషన్ చేస్తారు, కొత్త రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి, అలాగే గత ప్రభుత్వం హయాంలో అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి ఎప్పుడు ఈ యొక్క కొత్త పెన్షన్ జారీ చేస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నేత స్పీకర్ అలాగే అయ్యన్న పాత్రుడు గారు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి తాజా మార్గదర్శకాలతో పాటు కొత్త కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అక్టోబర్ రెండవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అర్హులైన వారందరికీ కొత్త పెన్షన్లు జారీ చేయబోతున్నట్లు, అలాగే ఎవరైనా సరే అనర్హులు కనుక ఉన్నట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి పూర్తి స్థాయిలో తొలగించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరు పెన్షన్ తొలగిస్తారో, అలాగే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎవరికైనా సరే వేరొక ప్రాంతాలకి వారి యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నట్లయితే నేటి నుంచి ఈ యొక్క పెన్షన్లకి సంబంధించి మీ యొక్క పెన్షన్ అనేది వేరొక ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క ఆప్షన్ కూడా అందుబాటులోకి అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇలా స్క్రీన్ మీద టచ్ చేస్తుంటే మీకు కాయిన్స్ అనేది యాడ్ అనేది అవుతుంటాయి. ఈ యొక్క కాయిన్స్ ని మీరు కన్వర్ట్ అనేది చేసుకుని మీ యొక్క అకౌంట్ కి ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఆ యొక్క వీడియోని ఒకసారి అయితే చెక్ చేయండి. మనకు ఈ నెల ఇరవై ఆరో తేదీన హ్యామ్స్టర్ కాంబాట్ కి సంబంధించిన పేమెంట్ అయితే లిస్ట్ అనేది అయితే కాబోతోంది. ఎవరైతే ఎక్కువ కాయిన్స్ అనేది తీసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క కాయిన్స్ ని మీకు సంబంధించిన టాన్ వ్యాలెట్ కి కనెక్ట్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఈ యొక్క టాన్ వ్యాలెట్ నుంచి బ్యాంక్ అకౌంట్ కు ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను ఆ యొక్క వీడియోలో అయితే తెలియజేశాను. తప్పనిసరిగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ యొక్క టాన్ వ్యాలెట్ కి సంబంధించి ఎవరికి ఎంత డబ్బులు అనేది రాబోతున్నాయి అంటే ఒకటి కాదు, రెండు కాదు, మిలియన్స్ అంటే బిలియన్స్ ఆఫ్ అమౌంట్ అనేది ఎవరైతే ఈ యొక్క గేమ్ అనేది ఆడుతున్నారో అటువంటి వారందరికీ అయితే ఇస్తున్నారు. అయితే ఇందులో మీరు కేవలం నేను చెప్పిన ట్రిక్స్ కనుక ఫాలో అనేది అయినట్లయితే ప్రతిరోజు మీకు ఐదు మిలియన్ కాయిన్స్ అనేది నేను మీకైతే ఉచితంగా అందజేస్తాను. ఇందులో మూడు గేమ్స్ అనేది ఉంటాయి. ఈ యొక్క మూడు గేమ్స్ కి సంబంధించిన కోడ్స్ నేను మీకైతే ఇస్తాను. ఈ యొక్క కోడ్స్ అందులో కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్ గా ఫైవ్ మిలియన్ కాయిన్స్ అనేది మీరు టచ్ అనేది చేయకపోయినా కూడా మీకైతే వస్తాయి. ఏ విధంగా లెవెల్ అనేది అప్డేట్ అనేది అవ్వాలి, ఫ్రీగా మీకైతే వస్తాయి. అది కూడా మీరు ఎటువంటి కష్టపడాల్సిన అవసరం అనేది లేదు. మీరు మీరు వరుసగా మూడు గంటల పాటు ఈ యొక్క యాప్ అనేది ఓపెన్ అనేది చేయకపోయినా కూడా మీకు కాయిన్స్ అనేది ఏ విధంగా యాడ్ చేసుకోవాలో కూడా ఆ యొక్క వీడియోలో నేను మీకైతే తెలియజేశాను. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి త్వరలోనే కొత్త రిజిస్ట్రేషన్లతో పాటు అలాగే పాత పెన్షన్ల వెరిఫికేషన్ స్టార్ట్ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయ్యన్న పాత్రుడు గారు తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్లతో పాటు పాత పెన్షన్దారులకు సంబంధించిన కార్డులు అనేది కూడా తొలగించబోతున్నట్లయితే తెలియజేశారు. ఎవరికైతే ప్రస్తుతం పెన్షన్ అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఏదైనా సరే అవకతవకలు పాల్పడే పెన్షన్ కనుక పొందినట్లయితే ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని ఏరివేయబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా సరే ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ యొక్క రూల్స్ అనేది ఎవరైతే ఫాలో అనేది అవుతున్నారో వారికి మాత్రమే పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేస్తారు, అలాగే గత ప్రభుత్వ హయాంలో అప్లై చేసుకున్న వారికి సంబంధించి పెన్షన్ అనేది వచ్చాయా లేదా అనేది దీనికి సంబంధించి కూడా మీకు అయితే తెలియజేస్తాను. ముందుగా గత ప్రభుత్వ హయాంలో అప్లై చేసుకున్న వారికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఆరు నెలలకి ఒకసారి కొత్త పెన్షన్కి అప్లై చేసుకునే దానికి అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకు డిసెంబర్ నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది పంపిణీ చేయవలసి ఉండగా గత ప్రభుత్వ హయాంలో కొత్త పెన్షన్ అనేది జారీ చేయకపోవడం, అలాగే మనకు జనవరి నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అనేది పెంచడం, అలాగే ఎలక్షన్ అనేది రావడంతో ఈ యొక్క పెన్షన్ మొత్తాన్ని వాయిదా అయితే వేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఏం చేసిందంటే గత ప్రభుత్వ హయాంలో వెరిఫికేషన్ అనేది అయి ఉండి ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో ఆ యొక్క పెన్షన్ మొత్తానికి సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ చేయబోతున్నట్లు వీరికి కూడా ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అందరికీ ఈ యొక్క పెన్షన్ అయితే అందజేయబోతున్నారు. అలాగే కొత్తగా రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ నెల పదకొండవ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఎవరికైతే గత ఆరు నెలలుగా ఎలిజిబిలిటీ అనేది వచ్చి ఉండి కొత్తగా రేషన్ కార్డులకి ఎలిజిబిలిటీ అనేది వచ్చిన వారందరికీ సంబంధించి అవకాశాన్ని అయితే ఇవ్వబోతున్నట్లయితే తెలియజేశారు. ఇకపోతే ఎవరికైతే ఈ యొక్క పెన్షన్లకి సంబంధించి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, అలాగే గత ప్రభుత్వానికి సంబంధించి ఎవరైనా సరే కొత్త పెన్షన్లకు అప్లై అనేది చేసుకోవాలనుకున్నా లేదా గత ప్రభుత్వం హయాంలో పెన్షన్ అనేది పొందిన వారు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది సమర్పించినట్లయితే మీకు వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీలో మీ యొక్క వయసు అనేది మార్చుకున్నట్లు ప్రభుత్వం కనుక గుర్తించినట్లయితే మీ యొక్క పెన్షన్ తొలగించడంతో పాటు పూర్తి స్థాయిలో మీరైతే పెన్షన్ ఏదైతే డబ్బులు అనేది తీసుకున్నారో ఈ యొక్క పెన్షన్ డబ్బులను కూడా ఏపీ ప్రభుత్వం అయితే వసూలు చేయబోతోంది. తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి వారు ఏదైతే పెన్షన్ కి సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఉందో ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా అధికారులు అయితే అప్లోడ్ అనేది అయితే చేస్తారు. అప్లై అనేది చేసిన తర్వాత మీకు సంబంధించి ఏదైతే ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది సబ్మిట్ అనేది చేసిన తర్వాత మీకు సంబంధించి ఇందులో అప్డేట్ అనేది మీకు అయితే రావడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వం హయాంలో ఏదైనా సరే అవకతవకలు పాల్పడి ఉండి మీకు సంబంధించి ఏదైనా సరే పెన్షన్ కనుక తొలగించినట్లయితే సంబంధించి ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇటువంటి నోటీసులు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఈ నెల పదో పదో తేదీ తర్వాత కనుక ఈ యొక్క నోటీసులు కనుక జారీ అనేది అయినట్లయితే ఈ నెల ఇరవై ఐదో తేదీ లోపల తప్పనిసరిగా లబ్ధిదారులందరూ మీకు సంబంధించి ఎందుకు ఈ యొక్క కారణాల ద్వారా మీకు తొలగించారు అనే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కనుక ఇచ్చినట్లయితే అధికారులు అప్లోడ్ అనేది చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు ఈ పథకానికి సంబంధించిన పెన్షన్ అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క కుటుంబానికి ల్యాండ్ అనేది అంటే పంట పొలం అనేది ఎక్కువగా ఉన్న కారణంగా వీరికి ఈ యొక్క పెన్షన్ అయితే తొలగించడం జరిగింది. ఆ తర్వాత అధికారులు మీకు సంబంధించి పరిశీలించిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే గడిచిన ఆరు నెలలకు సంబంధించి వీరి విద్యుత్ బిల్లు అనేది ఎక్కువ రావడం వల్ల వీరికి తొలగించారు కాబట్టి ఇక్కడ ఆరు నెలలకి సంబంధించిన డాక్యుమెంట్ అనేది అప్రూవ్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ అధికారులు ఫైనల్ గా దీన్ని పరిశీలించిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అప్రూవ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది రిజెక్ట్ అనేది చేసి సబ్మిట్ అనేది ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది.
అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా ఏం చేసిందంటే చాలా మంది వేరొక ప్రాంతాలకు వెళ్లి ప్రతి నెల వారు పెన్షన్ తీసుకోవడానికి వారి సొంత ప్రాంతం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకోలేని వారందరికీ సంబంధించి నేటి నుంచి మీరు గ్రామాలకి వార్డు సచివాలయాలకు కనుక వెళ్ళినట్లయితే మీరు పెన్షన్ అనేది ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అనేది చేసుకునే దానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. మీరు మీ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీకు సంబంధించిన పెన్షన్ ఐడి అనేది తెలియజేసి మీరు ఏ ప్రాంతంలో అయితే ప్రస్తుతం పెన్షన్ ప్రతి నెల తీసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క ప్రాంతానికి సంబంధించిన సచివాలయం డీటెయిల్స్ అనేది తెలియజేయడం, అంటే మీకు సంబంధించిన జిల్లా, మండలం అలాగే సచివాలయం డీటెయిల్స్ కనుక తెలియజేసినట్లయితే అక్కడ మీరు ఏ ప్రాంతంలో అయితే ఉంటున్నారో ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి మీ యొక్క పెన్షన్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే అక్కడ గ్రామ అలాగే వార్డు సచివాలయానికి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు తప్పనిసరిగా ఆధార్ కార్డు జిరాక్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే పెన్షన్ కార్డు అనేది తీసుకుని వెళ్ళినట్లయితే మీకు పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వ హయాంకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో చాలా మందికి సంబంధించి పెన్షన్ అనేది శాంక్షన్ అయితే అవ్వడం జరిగింది. అయితే అటువంటి వారందరికీ పెన్షన్ అనేది ఇవ్వకపోవడం, అలాగే వారికి సంబంధించిన కార్డులు కూడా జారీ అనేది అయితే కాలేదు. ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే ఎవరికైతే గత ప్రభుత్వ హయాంలో పెన్షన్ అనేది శాంక్షన్ అనేది అయి ఉండి ఎవరికైతే కార్డులు అనేది ఇంకా ఇవ్వలేదో అటువంటి వారందరికీ సంబంధించి మరొకసారి వెరిఫై అనేది చేసి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే త్వరలోనే కార్డులు అయితే జారీ చేయడం జరుగుతుంది. మనకు ఈ నెలలోనే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి అందరూ రెడీగా ఉండండి. త్వరలోనే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ మీరు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అలాగే పాత పెన్షన్ మొత్తాన్ని వెరిఫై అనేది చేయబోతున్నారు. మనకు అక్టోబర్ రెండో తేదీన గాంధీ జయంతి సందర్భంగా కొత్త పెన్షన్ అనేది జారీ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఏపీ ప్రభుత్వం త్వరగా అలాగే ఏపీ ప్రభుత్వం గత ప్రభుత్వం హయాంలో జారీ చేసిన పెన్షన్ కార్డుల స్థానంలో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన కొత్త ఫార్మేట్ లో ఈ యొక్క పెన్షన్ కార్డు జారీ చేయబోతున్నట్లు కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి త్వరలోనే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మరొక కీలక అప్డేట్ తో నేను మీకు ఈ మరొక వీడియో అయితే తెలియజేస్తాను. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను ఒకసారి అయితే చెక్ చేయండి. తప్పనిసరిగా ఈ యొక్క గేమ్ ను మీరు అయితే ఆడండి. చాలా వరకు అమౌంట్ అనేది వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఈ నెల ఇరవై ఆరో తేదీన ఈ గేమ్ కి సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. దీనికి సంబంధించి మీరు ఎటువంటి కష్టపడాల్సిన అవసరం అనేది లేకుండా నేనే మీకు ఫ్రీగా కాయిన్స్ అనేది ఇస్తుంటాను. దీనికి సంబంధించి నేను టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు సంబంధించిన ఏ విధంగా ఈ కాయిన్స్ అనేది సంబంధించిన కోడ్ అనేది ఎంటర్ చేయాలి, ఏ సమయంలో ఎంటర్ చేయాలి, దీనికి సంబంధించిన ఉచితంగా కాయిన్స్ అనేది ఏ విధంగా వస్తాయని నేను మీకైతే తెలియజేస్తాను.